Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే తెలంగాణలో రాజకీయాలు ఊపందుకున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో 12 నుంచి 15 సీట్లలో ఎలాగైనా నెగ్గాలని Congress విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు బీజేపీ కూడా డబుల్ డిజిట్ నెంబర్ వస్తుందని చెప్పి ఎంతో ఒక ఖచ్చితమైన ధీమాతో ఉంది. సో ఇలాంటి సందర్భంలో Cm Revanth Reddy బీజేపీ అధికార బీజేపీని ఇరుకును పెట్టడంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై Congress అధిష్టానం ప్రశంసలు కురిపిస్తుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో రేవంత్ లేవనెత్తున్న అంశాలు అధికార బీజేపీని ఇరుకును పెడుతున్నాయి, ఓటర్లను ఆలోచింపజేస్తున్నాయి కూడా. ఈ నేపథ్యంలో Congress గ్రాఫ్ తెలంగాణతో పాటు సౌత్ అండ్ నార్త్ ఇండియాలో కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. దీంతో రేవంత్ క్యాంపెయిన్కు Congress అధిష్టానం ఫిదా అవుతుందని చెప్పాలి. ఎందుకంటే రేవంత్ లేవనెత్తే ప్రశ్నలు కానివ్వండి, లేకపోతే ఆ లాజిక్స్ లూప్స్ హోల్స్తో బీజేపీ ఇరుకును పడుతుంది. సో ఫైనల్గా అధిష్టానం ఫిదా అయిపోతుంది. రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా లేవనెత్తున్న కొన్ని అంశాలు దేశవ్యాప్తంగా సంచలనం అవుతున్నాయి. వాటిని సోషల్ మీడియా కూడా కొన్ని కొన్ని పేజెస్ చాలా హైలైట్ చేస్తున్నాయని చెప్పాలి. ఇక దీంతో పోలిస్తే బీజేపీకి చాలా ఇబ్బందిగా మారుతున్నాయి. అలాంటి వాటిలో రిజర్వేషన్ల రద్దు అంశం ఒకటి. బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయన్న అంశాన్ని తెలంగాణ Cm Revanth Reddy బలంగా ప్రజల్లో తీసుకెళ్లారు. దీంట్లో ఆయన సక్సెస్ అయ్యారు కూడా. ఇందుకు ఆధారాలను కూడా ఆయన ఆధారం కూడా చూపిస్తున్నారు. బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల ఎజెండా రిజర్వేషన్ల రద్దు అని ప్రచారం చేస్తున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ సంస్థ 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటే రిజర్వేషన్లు అన్ని రద్దు చేస్తారని చెప్పి గట్టిగా ప్రచారం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇక రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేస్తుందనే మరో కారణం కూడా హైలైట్ అవుతుంది. ఇందులో బీజేపీ నినాదమే రేవంత్కు ఒక ఆయుధంగా మారిందని చెప్పాలి. బీజేపీ 400 పార్ నినాదం అందుకే అని రేవంత్ విస్తృతంగా ప్రజలు తీసుకెళ్తున్నారు. తక్కువ మెజారిటీ వస్తే రిజర్వేషన్ రద్దుకు ఆటంకం కలుగుతుందని, అందుకే 400 సీట్లు అడుగుతున్నారని రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ వాదనను బలంగా ప్రజల్లో తీసుకెళ్లారు రేవంత్ రెడ్డి. సో అంటే బీజేపీని ఇరుకుని పెట్టేందుకు రేవంత్ రెడ్డి ఎంతో ప్రణాళికంగా అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక రేవంత్ చేస్తున్న రిజర్వేషన్ రద్దు ప్రచారంపై బీజేపీ అలర్ట్ అయింది. సో వెంటనే ఇలా రేవంత్ ఒక కౌంటర్ ఇచ్చారు లేదో వాళ్ళు వెంటనే అలర్ట్ అయిపోయారు. రేవంత్ ఆరోపణలు తిప్పికొట్టడంతో పాటు ఆ పార్టీ నేతలు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు రేవంత్ వ్యాఖ్యలపై జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సౌత్ ఇండియాతో పాటు నార్త్ ఇండియాలోనూ రేవంత్ వ్యాఖ్యలకు ఒక రకంగా ప్రాధాన్యం ఏర్పడింది. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ లేకపోతే వైఎస్ఆర్ తర్వాత ఇప్పుడు రేవంత్ మాట్లాడిన మాటలు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇది Congress ఎన్నికల్లో మేలు చేస్తుందని Congress అధిష్టానం కూడా భావిస్తుంది. ఈ క్రమంలోనే రేవంత్ను ఏఐసిసి అగ్రనేతలు కంగ్రాట్స్ చెప్పినట్టుగా సమాచారం. బీజేపీ వైఖరిని మరింత ఎండగట్టాలని, పార్టీ నుంచి సహకారం ఉంటుందని అధిష్టానం భరోసా కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.